చూడండి, వచ్చి 34, T34 అండి. 140 వేశారు. 140 రూపాయలు పడింది. కొట్లో శాంపిల్ పెట్టారు కదా, చూడండి. క్వాలిటీ సైజు అంతా బాగుందండి. 140 రూపాయలు చేసి ఇక్కడ మచ్చు చూసారు. మచ్చు చూసేసరికి చూడండి, ఇగో ఈ కాయ తగిలింది. ఈ కాయ తగిలిందని ఇట్లా తగిలేని 3 రూపాయలు తగ్గించారు. 3 రూపాయలు తగ్గించారు అంతే. 137, 13,700 చేసేసారండి. 34 వచ్చేసరికి 13,700 చేసి బేరం జరిగింది ఈరోజు. చూస్తున్నారుగా, బస్తాలు అయితే 35 బస్తాలు అటు. కాటికాయ తగులుతుందని చెప్పి 37 రూపాయలు చేసి బేరమైంది. 137. ఇలా చూడండి, కాయ ఇలా ఈ కాయ తగులుతుందని చెప్పి తగ్గించారనమాట.
ఫంగస్
అది ఎక్కడో ఒకసారి తగులుతుందని చెప్పి రేటు తగ్గించారు. ఆ కాయ అలా ఉండిద్ది. ఆ కాయ తగలడం వల్ల రేట్ డౌన్. అది 34 45, 145. 34 చూడండి, ఇవి కూడా 145 చేసి బేరమైనవి. క్వాలిటీ కొద్దిగా బాగుంది. వాటి మీద గ్రేడింగ్ ఉందని చెప్పి 140 లేకపోతే 150 దాకా బేరం జరిగేది.
గేడింగ్ ఉంది, గేడింగ్ ఉన్న క్యాన్సిల్.
ఇవి క్వాలిటీ చూడండి. తేజ
కరెంట్ ఇయర్ కొత్త ఈ సంవత్సరానికి
కట్టేశాను.
17,500.
17,500 తేజ. ఇగో ఓకే, ప్రతి ఒక్కరు లైక్ మాత్రం కంపల్సరీ చేయండి. చూస్తున్నారు కదా, తేజ 17,500 వేశారు ఇవాళ జూలై నెల జరిగింది. ప్రతి ఒక్కరు like and subscribe and support my channel. Daily మన గుంటూరు మిర్చి updates. Support this my channel friends. Okay okay. ఇప్పుడు చూడండి, 148 రూపాయలు చేసి బేరమైనాయండి. 140 అంటే 14,800. చూడండి, 14,800 రూపాయలు చేసి బేరమైనవి. చూడండి, మొత్తం 6-7 లాట్లు ఉంటే మొత్తం ఒక దగ్గర పోసి కోసి తీసుకొచ్చి చూసారు. చూడండి, క్వాలిటీ అన్నీ ఒకేలాగా ఉన్నాయి కాయలు మొత్తం. చూస్తున్నారా, మచ్చులు అవుతున్నాయి ఒక పక్కన అయితే. కాబట్టి ప్రతి ఒక్కరు నా ఛానల్ సపోర్ట్ చేయండి. లాట్లు అన్నీ కలిపి మొత్తం 148 రూపాయలు చేసి బేరమైనవి అన్నీ కలిపి. చూడండి క్వాలిటీ. ప్రతి ఒక్కరు నా ఛానల్ సపోర్ట్ చేస్తారు అనుకున్నా. చూడండి, అన్ని క్వాలిటీలు అవే. చూడండి, ప్రతి ఒక్క రకం 148. Please like and subscribe and share my channel friends. Okay.
34 T34 తాలు చూడండి, 65 రూపాయలు, 6,500 చేసేసారు. ఈరోజు జూలై నెల 16వ తారీఖు మంగళవారం వీడియో చూస్తున్నారుగా. ఏసీ బస్తాలే 6,500 కింటా వచ్చి. వీడియో కానీ నచ్చితే ఒక like and subscribe and share చేయండి ఫ్రెండ్స్. Like this. ఇవి వచ్చి ఎల్లో మిర్చి. ఎల్లో మిర్చి చూడండి, 16,500 చేసి బేరమైందండి. 16,500 కింటా, ఎంత కేజీ 165 రూపాయలు చేసి ఈరోజు అయితే బేరం జరిగింది. చూడండి, క్వాలిటీ కూడా నెంబర్ 1గా ఉంది. ప్రతి ఒక్కరు ఒక లైక్ మాత్రం చేయండి. చూస్తున్నారు కానీ ఎందుకో మరి లైక్ చేయట్లేదు. లైక్ చేస్తే నా ఛానల్ సపోర్ట్ ఉంది కదా, ప్లీజ్. క్వాలిటీ కూడా చూడండి, ఎక్సలెంట్గా ఉంది కదా. మీకోసం ఎంతో ప్రయాసపడి వీడియోలు తీస్తాను కదా. ప్రతి ఒక్కరు నా ఛానల్ ఫాలో చేసి లైక్ చేసి షేర్ చేయండి. Support this my channel friends. Okay, AC 2043 చూడండి, 14,000 చేసి బేరమైంది ఇవాళ.
Top rate yard.
14,000 క్వాలిటీ ఎక్సలెంట్గా ఉందండి. సూపర్ డీలక్స్ 14,000 చేసి బేరమైంది ఇవాళ. AC 2043 మిర్చి. Please like and subscribe. 14,000. Please support this my channel friends. AC bullet తాలు, బుల్లెట్ తాలు చూడండి, 11,000 చేసి బేరమైంది. 11,000 అండి. 1100. Please like and subscribe and share my YouTube channel. Please like this please and support me. Daily మన గుంటూరు మిర్చి updates July 16. Please support subscribe.